Hi viewers, welcome to Nagaveni Universal అండి. ఈరోజు సండే అండి. సో సండే లాస్ట్ సండే అదే నిన్నైతే మా Friend వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. సో కాకినాడలో జాబ్ చేసేటప్పుడు నాకు పరిచయము, తను హైదరాబాద్లో సెటిల్ అయిందండి మ్యారేజ్ చేసుకొని. సో జాబ్ చేస్తుంటారు వాళ్ళు వాళ్ళ ఆయన. సో చాలా రోజులైంది ఇన్వైట్ చేసి. సో మా చెల్లి కుదరలేదని, సో నేను వెళ్ళలేను కేపీహెచ్పికి. సో నేను కొత్త కదా, కొంచెం నాకు అలవాటు లేదు. సో తను ఇద్దరు ఇద్దరము ఆ రోజు అనుకోకుండా అయితే టైం కుదిరింది, వెళ్ళామండి. సో ఇలా ఎస్ఆర్ నగర్ మెట్రోకి అయితే వెళ్ళామండి. అక్కడ నుంచి కేపీహెచ్పికి అయితే వెళ్ళాలి. సో బాబు నాకేం తెలియదండి, అన్నీ మా చెల్లె చూసుకుంటుంది. నేను చెవిలో ఇయర్ ఫోన్స్ పెట్టుకొని సాంగ్స్ వినుకుంటూ వస్తున్నాను. సో అట్లా రీల్స్ అయితే చేసామండి మా చెల్లిది. సో చూడండి, నేను కూడా అట్లా రీల్ చేసాను, అది అప్లోడ్ చేయొచ్చో లేదో కనుక్కొని అయితే అప్లోడ్ చేస్తాను. సాంగ్ అయితే సూపర్గా ఉంటుంది. సో నెక్స్ట్ సోన్ అయితే అప్లోడ్ చేస్తానులేండి. సో ఇలా కొంచెం సాంగ్స్ నేను చూడండి, మా అమ్మాయి బర్డ్స్ నేను ఇయర్ ఫోన్స్ పెట్టుకొని ఎవరి లోకంలో వాళ్ళు ఉన్నాము, అప్పుడప్పుడు మాట్లాడుకుంటా. సో ఇలా కేపీహెచ్పికి అయితే వచ్చామండి. అబ్బో మెట్రో వచ్చి చాలా మంచి పని అయిందండి, ఎందుకంటే ఎంత టైం సేవ్ అవుతుంది, తొందరగా వెళ్ళిపోవచ్చు. ఈ ట్రాఫిక్లో అస్సలు వెళ్ళాము, సిటీలలో మామూలే కదండి. సో జాబర్స్ అందరూ ఈవినింగ్ మార్నింగ్ అస్సలు ఎప్పటికైనా కొంచెం కష్టమే లేండి. సో మెట్రో అసలు ఎవరు కనిపెట్టరు కానీ సూపర్ అండి ఆ సిస్టమ్ అయితే. సో అలా ఆటో అయితే బుక్ చేసుకున్నామండి అడ్రస్కు, మా Friend వాళ్ళ ఇంటి అడ్రస్కు. సో అటు ఆటోలో అయితే వెళ్తూ ఉన్నాం. బాగానే కవర్ చేశానండి వీడియో. సో అంత ఓవరాల్ కవర్ చేయకపోయినా సో తప్పదు కదా, కొంచెం గుర్తుగా ఉంటాయి. సో మొత్తానికి అడ్రస్కి అయితే వెళ్ళిపోతున్నామండి. చాలా రోజులైంది, maybe two thousand twenty I think nineteen two thousand twenty అనుకుంటా అండి. Last two thousand twenty one maybe four five years అయింది అమ్మాయిని చూడక. సో ఫోన్లో అయితే టచ్లో ఉంటాంలేండి. సో అదే మేము వచ్చాం కదా ఇంకా జాబ్ పరంగా, సో అట్లా వచ్చారు కదా కలవాలా కదా అనే ఉద్దేశంతో. సో చాలా రోజులైంది. సో హ్యాపీనెస్సే వేరండి, ఫ్రెండ్షిప్. అబ్బో మన పేరెంట్స్ అదే మన సిబ్లింగ్స్ మన రిలేటివ్స్ తర్వాత ఫ్రెండ్షిప్కే కదండి ఆ విలువ. సో అదండి మొత్తానికైతే పైకైతే వెళ్ళిపోతున్నాము. భలే ఉన్నాయండి అక్కడ అపార్ట్మెంట్ అయితే సూపర్. సో ఆ ఇల్లు కూడా చూపిస్తానండి, వీడియోలో అయితే కనపడుతుంది. నాకైతే భలే నచ్చిందండి. టూ బెడ్రూమ్స్, వన్ పెద్ద హాల్, కిచెన్, ఓ అన్నీ సూపర్ అసలు. టూ బిహెచ్కే ప్లాట్ఫామ్ అదే మీన్స్ ప్లాట్స్ లెక్క సూపర్గా ఉందండి అసలు. నాకైతే భలే నచ్చింది ఆ మోడల్ అందు. అబ్బో ఎన్ని రోజులైంది ప్రీతి, బాగున్నా ప్రీతి.
ఎలా ఉన్నాక్క?
ఎన్ని రోజులు అవుతుందో.
ఎన్ని రోజులైందా?
హాయ్ అక్క. హాయ్ హాయ్.
సిక్స్ ఇయర్స్ అయిందే, ఫోర్ ఇయర్స్.
సిక్సా? లేదక్క, ఇంకా ఎక్కువే. సిక్సా?
బాగున్నావా?
బాగున్నానక్క. అన్నయ్య కార్తీ
అయితే మనం చేస్తామండి. మీ ఆయననే
స్లీపింగ్ అక్క, పడుకున్నారు. క్రికెట్ ఆడుకుని వచ్చారు, అలా పడుకున్నారు. ఇంకా కూర్చుంటారు.
అయితే సూపర్. చెల్లి మనీ నా.
బాగున్నా.
సో అదండి, చూడ చూసారా ఎన్ని ఇయర్స్ తర్వాత కలిస్తే ఎలా ఉంటుందో. సో ఇది హోమ్ టూర్ కూడా పెట్టానులేండి మా ఫ్రెండ్ వాళ్ళది. అన్నీ చెప్పింది ఇలా తీసుకో తీసుకోవాలని అడిగాను. ఎందుకంటే అడగాలి కదండి, ఎందుకంటే వాళ్ళకి ఇష్టం ఉండాలి కదా. మనం ఎదుటి వాళ్ళకి ఇష్టం ఉంటేనే మనం పెట్టగలమండి. సో ఇష్టం లేకుండా పెట్టాల్సిన అవసరం మనకు అంతకన్నా లేదు. సో మా ఫ్రెండ్ అయితే ప్రొసీడ్ అనేది. సో దింపేసాను చూడండి వీడియో. సో ఇది వంట రూమ్ అండి. ఇందాక దేవుని రూమ్ బాగా పెట్టుకుంది కదా. సో ఇలా కబోర్డ్ చూడండి ఎంత ప్రొఫెషనల్గా వచ్చాయో. సో మాది తెలుసు కదండి విలేజ్లలో మనకు ఒక బెడ్రూమ్, హాల్, కిచెను అదే కొంచెం ఉంటుందండి. సో సో నా స్టేజ్ వరకు అయితే కొంచెం నేను లైట్గా సెటిల్ అవుతున్నాను కదండి. సో నాకు కొంచెం బాగానే అనిపిస్ అనిపిస్తుంది కదా ఇలాంటి ఇల్లు ఉంటే బాగుంటుందని నాకైతే అనిపించిందండి. అనిపించడమే కదా, హండ్రెడ్ పర్సెంట్ థౌజండ్ పర్సెంట్ అనిపించింది. ఎందుకంటే నేను కొంచెం కెరీర్ పరంగా స్లోగా ఉన్నానండి. సో అందుకే అదండి. సో మా కోసం అయితే అదే గ్లాస్ స్టవ్, చిమ్మి, వాటర్ ప్యూరిఫైయరు, ఆ కుక్కర్ లేదని చెప్పాను. అందులో మటన్ మటన్ రెడీ చేసి పెట్టిందండి మా కోసం. సో మటన్ పులుసుగా ఉంటుందనే వాళ్ళు చేస్తారండి. సో ఈవెన్ చారు కూడా ప్రిపేర్ చేస్తారంట. సో మన సైడ్ అయితే చేయరు. సో అక్కడ అలవాటు అండి వాళ్ళకు. యాక్చువల్గా అమ్మాయి వాళ్ళది అండమాన్ అండి. సో ఒకసారి ఎప్పుడైనా అమ్మాయి పిలిచినప్పుడు అండమాన్ కూడా వెళ్ళి కూడా వీడియో తీస్తాను. చూడండి సామాన్లన్నీ ఎలా పెట్టేసుకుందో. సో అదే అండి, నాది ఒక బెడ్రూమ్ అలా పడుకున్నారండి. సో వాళ్ళ సో అది మళ్ళీ చూపిస్తాను ఆ వీడియో. సో ఫ్రిడ్జ్ ఇలా, ఆ ఫ్రిడ్జ్ ఐటమ్స్ కూడా అవసరం లేదని అదేదో ఒకటి చేశాను అప్పుడైతే. సో ఈ కబోర్డ్స్ అండి అక్కడ ఏమైనా పెట్టుకోవడానికి. సో డైనింగ్ టేబుల్, అక్కడ లైట్స్ వేయమని చెప్తుంది మా ఫ్రెండ్. సో డైనింగ్ టేబుల్ చాలామంది పడతారని చెప్తున్నామండి. సో బాల్కనీ కూడా సింపుల్గా బాగా వచ్చిందండి. ఏమైనా ఆరేసుకొని చెట్లు పెట్టుకోవడానికి అంత బాగుంటుంది. సింపుల్గా భలే ఉందండి లొకేషన్, డిస్టర్బెన్స్ ఉండదు, ఏమి ఉండదు.
సో మిర్రర్ చూడండి, కొంచెం లైట్స్ సిస్టమ్ ఉందంట. సో అదే చూడమంటుంది. ఇది ఒక షార్ట్ రూపంలో కూడా పెడతానులేండి. <laughs> బలం ఉంది కదా వెరైటీగా, ఫేస్ వాష్ చేసుకున్నప్పుడు చూసుకుంటాం కదా అనేది. బాగుందండి సిస్టమ్ అయితే. నేనైతే చూడలేదు అనుకుంటా, ఎప్పుడు చూడలేదండి ఇలాంటిది. మేబీ మూవీస్లో చూసినదే అనుకుంటా. సో రియల్ టైం అయితే ఎప్పుడు చూడలేదు. సో ఇంకో బెడ్రూమ్ చూపించే, వాష్రూమ్ చూపించమంటే అయితే ఎందుకు లెక్క అనేది. సో ఇంకో బెడ్రూమ్ అయితే చూపిస్తాను చూడండి. సో చూడండి ఇంకో బెడ్రూమ్, బెడ్, వెంటిలేషను, చిన్న కబోర్డ్స్, ఒక చిన్న మిర్రర్, సింపుల్గా భలే ఉందండి. సో సో మా చెల్లికి పాపం కష్టపడి వీడియో అయితే తీస్తుంది. సో అక్కడ దగ్గర సెల్లు పడేయకని చెప్తున్నాను, జాగ్రత్త. మిర్రర్లో భలే ఉన్నాయండి, ఆ అపార్ట్మెంట్స్ ఉన్నాయి. అయ్యో సూపర్ అసలు. ఆ పిల్లలు ఆడుకుంటున్నారండి. ఈవెన్ కొంతమంది అయితే అదే రీల్స్ కూడా చేసుకుంటున్నారండి. సో స్విమ్మింగ్ పూల్ ఉంది ఆడుకోవడానికి, సూపర్ అసలు సిస్టమ్. సో ఎవరు కట్టారు ఎవరు ఉంటారో కానీ, సో ప్రపంచం మనకు తెలియకుండా వేరే ప్రపంచం చాలా ఉందండి. సో మనము మనం బతికే ప్రపంచమే అదే లోకం అనుకుంటాం, చాలా ఉంది అవుట్ సైడ్. సో అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ ఉండాలి, కానీ ఒకరిని ఇబ్బంది పెట్టొద్దు, మనం ఇబ్బంది పెట్టొద్దండి. అలాంటి అవేర్నెస్ నేర్చుకోవాలి, ఓకేనా. అందరినీ ఇబ్బంది పెట్టే అవేర్నెస్ అయితే మనకు అవసరం లేదు అంతకన్నా. సో అదండి. Anyway we are following the only good way అండి. So that's welcome only success అండి. సో ఇద్దరు మెంబర్సే కదా ఏముంటుంది అని చెప్తున్నాను ఈ వీడియోలో. బలుంది కదా. సో ఇది హాల్ అండి. సో సోఫా సీట్లో పెద్ద టెడ్డీ బేర్, టెడ్డీ బేర్ది కూడా వీడియో తీసాను, అది కూడా అప్లోడ్ చేస్తానులేండి. సో టైం కుదిరింది కదా అని కొంచెం రీల్స్ కూడా చేసుకున్నానండి మా ఫ్రెండ్ని అడిగి. యాక్చువల్గా రీల్స్ ప్లాన్ ఉండింది, బట్ ఇవి కుదరలేదు. చూడండి భలే ఉంది కదా లొకేషను. నా అలాంటి వాళ్ళకైతే నేను రోజు రీల్స్ అయితే చేసుకోవచ్చండి. చేయాలన్నా ఓపిక ఉండాలని మనం రెడీ అవ్వాలా, ఓపిక ఉండాలి, తీసేవాళ్ళు ఉండాలి, అప్లోడ్ చేసే ఎడిటింగ్ ఉండాలి, అప్లోడ్ చేసే టైం ఉండాలా, అవి చూసి ఆదరించే మన జనాలు ఉండాలా, ఓపిక ఉండాలా, చాలా ఉంటుంది రెండు యూట్యూబ్ అంటే. సో నన్ను చాలా ఏరి పరేస్తున్నారండి, ఏ నీకు ఎప్పుడు డబ్బులు వస్తుంది, నువ్వు ఎప్పుడు సక్సెస్ అవుతుందని చూస్తున్నా చూస్తున్నా ఆ టైం కోసమే. సో అందుకే అండి మీ అందరి సపోర్ట్ అయితే కావాలి. సో తింటూ థమ్స్అప్ తాగుతూ తింటున్నామండి. సో వీళ్ళు చారు ప్రిపేర్ చేస్తారంట అండి, మన సైడ్ అయితే అలవాట్లేదు. మటన్ కానీ chicken, fish, even ice cream items తెచ్చిందండి. ఇదేదో చెప్పిందండి, ఉండు అడుగు. సేమ్ మ్యాంగో ఆల్ఫా మా కోసమేనా ప్రీతి?
రెండు సేమ్. మీకే.
Thanks ప్రీతి, కుమ్మేద్దాం ఇంకా. రెండు ఫ్రిడ్జ్లో పెట్టాయి తర్వాత చూడండి బాగుందా? ఇదేదో డ్రై ఫ్రూట్స్,
ఇది dry fruit delight.
Dry fruit delight అంట.
Mango Alphonso.
సూపరా? Super. Ice cream mango flavour అండి. సో నేను మా చెల్లి వాళ్ళ ఆయన అందరం అలా ఫ్రిడ్జ్లో పెట్టేసామండి. మేమైతే తినేస్తున్నాము. సో మా కోసం ఆర్డర్ చేసిందండి. ఎవరా మళ్ళీ ఆర్డరు?
బర్గర్.
ఏదబ్బా ఏది?
ఇది original chicken woofer burger.
Okay.
Next ఇది spicy wings,
Korean Korean wings.
wow, చూస్తుంటే తినబుద్ధి, చూస్తా
spice Korean Korean wings అక్క.
చూస్తే తినబుద్ధి అవుతుంది ప్రీతి.
ఇది crispy chicken burger.
Wow super. Money ఇంక ఇప్పుడు కుమ్మేద్దాం, కొద్దిసేపు కుమ్మేద్దామా?
నాకొద్దమ్మా, నువ్వే తిను.
నేను తినలేను తల్లే. మటన్ పెట్టిందా, ఐస్ క్రీమ్ పెట్టిందా, ఇప్పుడు మళ్ళీ ఇది తినండి. ఎవరు తింటారు? పోయేటప్పుడు తింటాం, ఓకేనా? So అలా ఒక ఫైవ్ సిక్స్ సాంగ్స్ రీల్స్ అయితే చేశానండి, అప్లోడ్ చేస్తాను త్వరలోనే.
okay.
ప్రీతి ఇట్లా ఫోజ్ ఇవ్వని చెప్తున్నాను. సో ప్రీతి వెళ్తుంది. సో ఇంకొక వాళ్ళ మాస్టర్ బెడ్రూమ్ అదే వాళ్ళు ఉన్నారని, సో అందుకే నేనైతే వెళ్ళలేదు. సో అయినా మనము మాస్టర్ బెడ్రూమ్లోకి అదే పర్మిషన్ లేకుండా వెళ్ళకూడదండి. సో అందుకే వెళ్ళలేదండి. సో చూడండి ఎలా ఉందో, సూపర్ కదా. సో డ్రీమ్ హౌస్ అండి ప్రీతికి. సో మొత్తానికి నా అసలు నా ముందే మొత్తానికి సక్సెస్ రేట్లు అయితే ఉందండి. ఫుల్ హ్యాపీ, ఫుల్ ఖుషి. ఎందుకంటే మన వాళ్ళు మన ముందర ఎదుగుదల ఉంటే అది హ్యాపీనెస్సే వేరండి. సో ఎప్పటికీ అలానే ఉండాలి. ఎదుటోళ్ళు బాగుంటేనే మనం బాగుండగలమండి. సో మన సరౌండింగ్స్ అనేది బాగుంటేనే మనం బాగుండగలం. సో అదేంటంటే మనం మనం మనమే బాగుంటేనే బాగుంటుంది అనుకుంటారు జనాలు, బట్ అది లాజిక్ మిస్ అండి. సో అందరు బాగుండాలి, అందరు అన్ అందులో మనం ఉండాలి. సో అదండి లాజిక్. సో దాని తర్వాత టీ చేసిందండి మా కోసం. వాళ్ళు తాగరంట అండి, వాళ్ళు ఓన్లీ బూస్ట్ పాలే తాగుతారు. సో అలా ముచ్చట్లయితే చెప్పుకున్నాం కొద్దిసేపు, చాలా మాట్లాడుకున్నామండి. సో అన్ని ఇయర్స్ పోగొట్టుకున్న టైం అంతా. ఇలాంటి ఇల్లు దొరికిందంటే రోజు వీడియోలే ఉంటాయండి నాకైతే. సో అయినా ఓపిక ఉండాలండి, సో తప్పదు. కానీ యూట్యూబర్స్కి ఓపిక ఉండాలి మామూలే. సో ఇంకా మామూలుగా తెలుసు కదండి మన తెలుగింటి సాంప్రదాయాలు. సో నువ్వు ఎప్పటికీ మారవండి. సో ఇప్పుడు ఇంకా అప్డేట్ అవుతున్నాయి. ఇలా ఒకప్పుడు రవిగుడ్డ ఎదురెదురుగా మొక్కునేటోళ్ళం. ఇప్పుడు చూడండి ఈ అమ్మాయి ఎంత పెద్దదానో మొక్కుంటుంది చూడు, ఎంత రెస్పెక్ట్. సో అందుకే నాకు నచ్చుతుంది. అంటే మన కాలు మొక్కరని కాదండి, మామూలుగా తన మనసు అనేది చిన్నపిల్ల మనస్తత్వం, వర్క్ హెల్పింగ్ నేచరు. సో నేను చాలా చూశానండి. సో అదండి, తనకు మన నుంచి ఆమెకు మంచిగా బ్లెస్సింగ్స్ ఉండాలి, మంచిగా ఫ్యామిలీ సెటిల్ అని కోరుకుంటాను. మీరు కూడా మా ఫ్రెండ్కి బ్లెస్సింగ్స్ ఇవ్వండి.
సో అదండి మన తెలుగు ఇప్పుడు ఈవెన్ <laughs> సంప్రదాయాలు కూడా అప్డేట్ అవుతూ ఉన్నాయండి. సో ఆమె ఆమె ఇచ్చిన బ్యాగ్ చూపిస్తాను, వెరైటీగా ఉందండి. మా Friend ఇచ్చిన బ్యాగ్ చూపిస్తానులేండి రేపు. ఈరోజు మర్చిపోయా, రేపు రెడీ అయినప్పుడు వీడియో అయితే తీస్తాను. సో అలా వీడియో షూట్ ఫోటోషూట్ అయితే తీపించుకున్నామండి కొద్దిసేపు, గుర్తుగా ఉంటుందని. సో అదండి, వెళ్తూ ఉన్నాము, ఇంకా బాయ్ బాయ్ అని చెప్పుకుంటున్నాము.
బాగుంది, బాగుంది, అన్నీ బాగున్నాయి.
Bye Preethi, miss you.
అక్క, Miss you అక్క.
Bye. ఎక్కడున్నావు అంట? క్యాన్సల్ అయినట్టుంది, అయింటా లేట్ అయ్యాలకు. ఇలా ఆటో అయితే బుక్ చేసుకుంటున్నామండి. సో వాడు వేరే రూట్లో వచ్చారు మొత్తానికైతే. సో వెళ్తూ ఉన్నాం. ఏంటంటే అప్పుడు చీకటి పడింది. సో అదండి. సో అలా సండే లాస్ట్ సండే అయితే అయిపోయిందండి. మామూలుగా అయితే మేము అదే జూబ్లీ హిల్స్ పెద్దమ్మకి వెళ్దాం అనుకున్నాము. సో ఆ రోజు అవ్వలేదండి. సో మొత్తానికైతే మా Friend వాళ్ళ ఇంటికి వెళ్దాం, ఇక్కడే ఉంటాం కదా, వీడియోస్ వస్తూనే ఉంటాయిలేండి. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే please subscribe the channel, like the button అండి. మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి వీడియోస్ చేస్తూనే ఉంటానండి. అండ్ వన్ మోర్ రిక్వెస్ట్ అండి, ప్లీజ్ వాచ్ చేయడం వన్ వర్షన్ my channel. ముగ్గులు, బ్యూటీ టిప్స్ అలా చాలా ఉన్నాయి. ప్లేలిస్ట్ ఓపెన్ చేసి చూడండి. సో ప్లేలిస్ట్ కూడా నేను రెడీ చేస్తానండి, ఆల్రెడీ అప్డేట్ చేసాను, కొన్ని మిస్ అయ్యాయి. సో మీకు నచ్చే వీడియోస్ చూడండి. చాలా ఇప్పటి నుంచి హనుమానం ఎంటర్టైన్మెంట్ వీడియోస్, ఇట్లా బయటికి వెళ్ళిన వీడియోస్ అయితే వస్తూ ఉంటాయండి. సో కంపల్సరీ రొటీన్గా అయితే ఉంటాయి. సో అన్నీ ఇంకా ఇంత ముందు పెట్టిన అదే వంటలు, ముగ్గులు ఇవన్నీ పెట్టలేనండి ఇంకా. సో అదండి, ఇలా అయితే మొత్తానికి వచ్చేసాము. ఎంతసేపు చూడండి చెవులలో అవి పెట్టుకుంటానే ఉంటాం, మరి ఎక్కువ యూజ్ చేయకూడదండి. సో ఏంటో అట్లా అలవాటు అయిపోయింది. సో మొత్తానికైతే అలా వచ్చేసాము. సో మీరు కూడా ఎప్పుడైనా ఇలా మీ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి ఎంజాయ్ చేసారా? సో మేమైతే అలా స్పెండ్ చేసామండి ఆ రోజు, చాలా హ్యాపీ అనిపించింది. సో అప్పుడప్పుడు వెళ్తూ ఉండాలండి, అదే మనకు ఉన్న రిలేషన్షిప్లో ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. సో ఒద్దిగ్గా సద్దిగ్గా ఒకరొకరు హెల్ప్ చేసుకుంటా. సో అదండి, ఎందుకంటే మన చుట్టాలను, మన పేరెంట్స్ను, మన వాళ్ళని అందరినీ వదిలేసి సిటీ లైఫ్ బతుకుదెరువు కోసం వస్తాం కదండి. సో ఆ వచ్చినప్పుడు ఇలా ఈ కలయికలే అండి లైఫ్ అంటే. సో అన్నీ ఉండాలి, మరి ముచ్చుగా ఉండకండి, అందరితో కలవండి, మరి మితిమీరకండి. ఎందుకంటే ఎదుటోళ్ళని ఇబ్బంది పెట్టొద్దు. నేను అక్క ఎప్పటికైనా వీడియోలో అదే చెప్తాను, ఎదుటోళ్ళని ఇబ్బంది పెట్టొద్దు, మీరు ఇబ్బంది పడొద్దండి. సో అదే సక్సెస్ మంత్ర అండి. ఎందుకంటే ఇప్పుడు బ ప్రజెంట్ సిచ్యువేషన్ అస్సలు బాగాలేదండి సిటీలలో. సో నేను ఏం విషయం చెప్తే మీకు అర్థమవుతుంటుంది. ఈ వీడియో చూసేటోళ్ళకు, యూత్కి అయితే వాళ్ళకి సంబంధించిన అదే ఎవరికైనా అండి, పెద్దవాళ్ళకైనా చిన్నపిల్లలకైనా. సో చాలా మంచిగా కెరీర్ ప్లాన్ చేసుకోండి.
లైఫ్లో దేవుడు అంటే ప్రతి ఒక్కరికి దేవుడు అండి. లైఫ్లో పేరెంట్స్ అండ్ మన వాళ్ళు తప్ప మనకి ఎవ్వరూ మనల్ని చూడరండి. సో ఆడపిల్లలకైతే వచ్చే హస్బెండ్, మగపిల్లలకైతే వచ్చే అదే వచ్చే వాళ్ళ లైఫ్లోకి వచ్చే లైఫ్ పార్ట్నర్స్ తప్ప ఎవ్వరు మనల్ని చూడరు. ఆ ఫ్రెండ్షిప్ అనేది ఉంటుందండి. మరి మితి మీద ఓవర్ అనేది ఉండకూడదండి. సో మంచిగా జాబులు చేసుకోండి, లైఫ్ సెటిల్ చేసుకోండి, అదొక్కటే ప్లాన్ చేసుకోండి. ఎందుకు చెప్తున్నాను చూడండి, సిచ్యువేషన్స్ ఒకటి <laughs> జరిగిందండి రీసెంట్గా, అందుకే మీకు మంచిగా చెప్తున్నాను. నేను ఎంత చెప్పేంత దాన్ని కాదండి, ఈ వీడియో పెద్దవాళ్ళు కూడా చూస్తాను, మీకు చెప్పేంత దాన్ని కాదు. సో చెప్తున్నాను నా ఎక్స్పీరియన్స్లో. ఎప్పటికైనా ఏం చేసినా గుడ్ వేలో అయితే చేయండి. అదే అండి నా ఇంటెన్షన్ అయితే. ఎవరిని ఇబ్బంది పెట్టొద్దండి. ఎందుకు చెప్తున్నానో ఈ మాట అదే అండి. నేను కూడా లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశానండి, కెరీర్ పర్సనల్ పరంగా. So as soon as possible get on అయిపోతూ ఉన్నాను, నో ప్రాబ్లం. సో అందుకే అండి. సో ఇదే చూస్తూ ఉంటాను, ఎందుకంటే ప్రజెంట్ లైఫ్ కోసం మనము ఒక సిటీకి వచ్చి మన అదే మన లైఫ్ సెటిల్ అవ్వాలని వస్తాం కదా, లైఫ్ నాశనం చేసుకోవాలని అస్సలు ఇంటెన్షన్ ఉండదు. అంటే మనం మంచిగా ఉన్న ఎదుటి రూపంలో వస్తుందిలేండి కర్మ అనేది. సో అది అనుభవించక తప్పదు. బట్ ఏది ఏ సిచ్యువేషన్లో స్ట్రాంగ్గా ఉండాలి, be brave, be strong and be responsibility and పేరెంట్స్ని గుర్తుపెట్టుకోండి. సో అదండి ఈరోజు వీడియో అయితే. సో టుమారో మా చెల్లి బర్త్డే అండి. సో ఆ సెలబ్రేషన్స్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. సో టుమారో మా చెల్లికి, ఈ అమ్మాయి మా చెల్లి అండి, మా అమ్మాయికి అందరికీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. నిండు నూరేళ్ళు పిల్ల పాపలతో కలకాలం చల్లగా ఉన్న కోరుకుంటాను అండి. సో మీరు మీరు కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వండి. పొద్దున్నే అమ్మాయి వీడియోస్ అయితే వస్తాయి, బర్త్డే వీడియోస్. చలో చలో బాయ్ అందరికీ. సో మీరు కూడా మీరు అనుకున్నవని ఈ వీడియో చూసేటప్పుడు మీరు కూడా మీరు అనుకున్నవని జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో యాక్చువల్గా మ్యూజిక్ యాడ్ చేద్దాం అనుకున్నాను, బట్ నాకేమో చెప్పాలనిపిసి చెప్తూ ఉన్నానండి. అదండి మా ఫ్రెండ్లో వాళ్ళు ఉంటారు రచ్చ. సో ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి, ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఒకసారి చూసుకోండి. సో అదండి ఈ వీడియో. చాలా చాలా బాయ్ అందరికి, బాయ్, గుడ్ నైట్, బాయ్.